అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనిపిస్తున్న నాటు పొటేళ్ళు ముప్పై అమ్మకానికి కలవు. ఇది లోకల్ బ్రీడ్ అనమాట, ఒరిజినల్ నాటు పొటేళ్ళు. ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు ఇక్కడ పైన నెంబర్ పెడతా, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఏ పొటేళ్ళు మంచిగానే ఉన్నాయి. నేను కూడా వెళ్ళినా, వెళ్ళి చూసి వచ్చిన. అటు సైడ్ పోయినప్పుడు ఈ వీడియో తీసుకోవడం జరిగింది. అడ్రస్ వచ్చేసి అనంతపూర్ డిస్టిక్, కుదేర్ మండల్, Udiripikonda village. Mobile number double nine zero eight zero two six nine six three. తన పేరు కృష్ణమూర్తి అనమాట. ఇది లైవ్ వెయిట్ వచ్చేసి థర్టీన్ కేజెస్ ఉన్నాయి ఒక్కొక్కటి. ఈ త్రీ అండ్ హాఫ్ మంత్స్ పిల్లలు, మూడున్నర నెల పిల్లలు. ఆసక్తి గల వారు ఆ పైన నెంబరు పెడతా, ఆ నెంబర్ కాల్ చేయండి. మొత్తం వచ్చేసి ముప్పై పొట్టేళ్ళు ఉన్నాయన్నమాట. ఇవి లోకల్ లోకల్ బ్రీడ్కి సంబంధించినవి. అందుకనే ఆసక్తి ఉన్నవారు ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు చెప్ ఏందనేది మొత్తం డీటెయిల్ చెప్తాడు. ఎక్కడ అడ్రస్ ఉందన్న అడ్రస్ తెలుసుకోవాల్సిన వాళ్ళు. ఇక అతను అంతకంటే తగ్గేని అంటుండు. అంతతో పదివేల ఐదు వందలు జత పదివేల ఐదు వందలు ఎమ్మటి చెప్తుండు అనమాట. అంటే ఒక్కొక్కటి వచ్చేసి ఐదు వేల రెండు వందల రూపాయలు పడుతుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు ఫోన్ చేయగలరు ఆ నెంబర్కి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఆ వీడియోస్ని. ప్లీజ్ సపోర్ట్ అండి.
పది తొమ్మిది.